అందరికీ నమస్కారం. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మేషరాశి వారు జాగ్రత్తగా ఉండాలి. మీ జీవితంలో పది గుండె పగిలే నిజాలు తెలుసుకోబోతున్నారు. ముఖ్యంగా ఈ వీడియో కనిపిస్తే మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ మిస్ కాకుండా చూడండి. మరి ఈ రోజు మన వీడియోలో మేషరాశి వారికి సంబంధించి మీకే తెలియని కొన్ని ఆసక్తికరమైన విషయాలను ఈ రోజు మనం తెలుసుకుందాం. మరి ఇప్పటి వరకు మీరు కానీ మా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా నుంచి వచ్చే ప్రతి వీడియో అప్డేట్ను మీకు రీచ్ అవ్వాలి అనేలాగా ఉంటే ఖచ్చితంగా మా వీడియోను లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఇక పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్కు ఎంతో ఎంకరేజింగ్గా ఇంకా సపోర్టివ్గా కూడా ఉంటుంది. మరి వీడియోలోకి వెళితే కనుక అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి యొక్క చిహ్నం గొర్రె. ఈ రాశి వారి అధిపతి కుజుడు. ఈ రాశి వారి జీవితంలో ఒడిదుడుకులు ఎక్కువగా ఉంటాయి. అయితే ఈ రాశివారు ఎక్కువగా సౌందర్యంపై ఆసక్తి చూపిస్తూ ఉంటారు. ముఖ్యంగా నగలు, ఉంగరాలు ఇలాంటి వాటి మీద ఆసక్తి ఎక్కువ. ముఖ్యంగా వస్త్రధారణలో కూడా తమ అభిరుచికి తగ్గట్లుగా మాత్రమే వ్యవహరిస్తారు. ఇలాంటి విషయంలో ఎవరైనా సరే సలహాలు సూచనలు ఇచ్చినా వాటిని ఏమాత్రం పట్టించుకోరు. వీరి వస్త్రధారణ చూసి చాలా మంది వీరిని అనుసరించడం జరుగుతుంది. వీరికి మానసిక ప్రశాంతత అయితే తక్కువగా ఉంటుందని చెప్పాలి. ఇక మేషరాశికి చెందిన వారు ఆర్థికంగా పరిపుష్టిగా ఉంటారు. దీనికి కారణం వీరి యొక్క శ్రమ, పట్టుదలే. అత్యంత చతురత కలిగినటువంటి మనస్తత్వంగా ఉండడం వల్ల వీరు ఎక్కడికి వెళ్ళినా అనుకున్న పని నెరవేర్చుకుంటారు. వీరి బుద్ధి కుశలతే వీరికి పెద్ద పెట్టుబడి అని ప్రత్యేకంగా చెప్పొచ్చు. మేషరాశిలో జన్మించిన వారు జీవితంలో ఉన్నత వ్యక్తులుగానో ప్రముఖులుగానో చలామణి అవుతా ఉంటారు. దీనికి కారణం ఏంటంటే ఈ రాశి వారి మీద మంగళగ్రహ ప్రభావం అధికంగా ఉంటుంది. వీరు రాజకీయాలలో కీలక పాత్ర పోషించే అవకాశాలున్నాయి. రాజకీయ నేతలుగా ఎదగడం వల్ల వీరిపై ప్రజలలో ఎక్కడలేని మమకారం ఉంటుంది. ఇతరుల నుంచి ఏదైనా నేర్చుకోవడానికి అస్సలు సంశయించరు. ఈ రాశివారు ప్రేమ పిపాసకులుగా, ఉత్సాహవంతులుగా ఉంటారు. వీరు జీవితంలో ఇతరులను ప్రేమించడమే కాకుండా వారి నుంచి ప్రేమను సైతం పొందుతారు. ఒక్కొక్కసారి ప్రేమే వీరి పాలిట శాపంగా మారుతుంది అని చెప్పడంలో సందేహమే లేదు. అంటే వీరు ప్రేమ వల్ల, అతి ప్రేమ వల్ల బాధపడాల్సిన పరిస్థితి వస్తుంది. వీరి ఆర్థిక పరిస్థితి బాగా ఉండడం వల్ల ఎక్కువ మంది వీరిపై ఆధారపడతారు. మేషరాశికి చెందిన వారు లాటరీలలో పాల్గొనడం ఒక హాబీ అని చెప్పాలి. సవాళ్లుగా ఉన్నటువంటి వాటిని తమ హాబీలుగా నిర్ణయించుకుంటూ ఉంటారు. తమకు అత్యంత ఆసక్తిని కలిగించే ప్రతి అంశాన్ని హాబీగానే స్వీకరిస్తారు. నాట్యం, సంగీతం లాంటి కళలను అభ్యసించడం కూడా వీరికి ఒక హాబీగానే ఉంటుంది.
మేషరాశికి చెందిన వారు అత్యంత సమర్థవంతులుగా ఉంటారు. ఆత్మవిశ్వాసం, దృఢ సంకల్పం కలిగి వాటిని అవసరమైన సమయాల్లో ఉపయోగించి కీర్తి శిఖరాలకు చేరుకుంటారు. సిమెంటు, ఇనుము ఇలాంటి ఖనిజ సంబంధిత పరిశ్రమల్లో మేషరాశి వారు ఎంతగానో రాణిస్తారు. వీటితో పాటు సూపర్ మార్కెట్లు ప్రారంభించినా కూడా వీరు అత్యధిక లాభాలను సాధిస్తారు. మొత్తం మీద వీరి జాతకానికి సరిపోయే వ్యాపారాన్ని చేపట్టినట్లయితే తప్పకుండా లాభాల బాటలో పయనిస్తారు. మేషరాశికి చెందిన వారు స్వేచ్ఛాప్రియులుగాను, స్పష్టమైన వ్యక్తిత్వం కలిగిన వారిగాను ఉంటారు. వ్యక్తిగత సిద్ధాంతాలకు కట్టుబడి ఉంటారు. ధైర్యం, విచక్షణతో కష్టాలను ఎదుర్కొంటారు. వీరు ఆకస్మిక నిర్ణయాలు తీసుకునేవారై స్వార్థపరులై ఉంటారు. ఎవరైనా రెచ్చగొడితే పనులు అర్ధాంతరంగా వదిలిపోయేవారై సహనం లేని వారిగాను ఉంటారు. మేషరాశికి చెందిన వారికి వృషభం, మిథునం, కన్య, తుల, మకర రాశులకు చెందినవారు మంచి మిత్రులవుతారని చెప్పొచ్చు. కాగా మిథునం, కర్కాటకం, ఇంకా సింహం, వృశ్చిక రాశికి చెందిన వారు వీరికి విరోధులుగా ఉంటారు. మొత్తం మీద కుంభరాశికి చెందిన వారికి మాత్రం పెద్ద సంఖ్యలో మిత్రులు ఉంటారని చెప్పొచ్చు. వీరికి దాదాపు ప్రాణమిత్రులని కూడా ప్రత్యేకంగా చెప్పొచ్చు. ఇక ఈ రాశి వారు ఎంత కష్టపడైనా సరే తాము అనుకున్న పనిని సాధించాలనే ఆకాంక్షతో అధికంగా ఉంటారు. ఏదైనా తలుచుకుంటే పూర్తయ్యేదాకా నిద్రపోరు. ఈ రాశి వారిపై సూర్యుడు, మంగళ, శుక్ర గ్రహాల ప్రభావం అధికంగా ఉండడం వల్ల జీవితంలో ప్రతి విషయంలో కొత్తదనాన్ని కోరుకుంటారు. అంతేకాకుండా ఈ రాశి వారి యొక్క భార్య అందంగా ఉంటే వారిపై వీరికి ఎప్పుడూ మనసులో అనుమానాలు కలుగుతూనే ఉంటాయి. ఇక ఈ మేషరాశికి చెందిన వారు ఇంజనీరింగ్, వైద్యతో పాటు ఇతర టెక్నికల్ రంగాలలో స్థిరపడతారు. ఏరోనాటికల్ రీసెర్చ్ సంబంధిత కోర్సులను చేస్తారు. శాస్త్ర సాంకేతిక రంగాలలో అగ్రగాములుగా నిలుస్తారు. ఈ రాశికి చెందిన వారు తమ కుటుంబానికి ప్రధాన ఆధారంగా ఉంటారు. అదేవిధంగా అత్యంత ప్రేమ పాత్రంగా చూసుకుంటారని ప్రత్యేకంగా చెప్పొచ్చు. దీంతో వీరంటే కుటుంబంలో ఒక ప్రత్యేకమైనటువంటి గౌరవ మర్యాదలు ఉంటాయి. వారు ఏదైనా ఆదేశిస్తే చాలు యావత్ కుటుంబం అంతా తూచా తప్పకుండా పాటిస్తుంది. మొత్తం మీద అత్యంత క్రమశిక్షణ కలిగిన వారిగా ఉంటారు అనడంలో సందేహం లేదు. ఈ రాశి వారు ఎక్కువగా ఆరోగ్యంపై దృష్టి పెడతారు. వీరికి కోపం ఎక్కువ కాబట్టి చిన్నపాటి అవమానం జరిగినా కూడా తట్టుకోలేరు. దీనివల్ల వీరు ప్రతికూల సమస్యలను ఎదుర్కొంటారు. ఈ రాశిలో కొంతమంది తప్పులు చేసినా వాటిని అంగీకరించడానికి ససేమిరా అంటారు. దానివల్ల మీరు ఆ తర్వాత భారీగానే నష్టపోవడం జరుగుతుంది. ఇక ఈ మేషరాశి వారు ఉదార స్వభావం కలిగిన వారిగా ఉంటారు. వీరు ఎప్పుడూ తమ లక్ష్యాన్ని పూర్తి చేసుకోవాలనే సత్సంకల్పంతో ఉంటారు. ఈ సమయంలో కొన్ని ప్రతికూల పరిస్థితులు ఎదురవుతాయి. వీరికి ప్రేమాభిమానాలు కూడా ఎక్కువ. అలాగే అందరి నుంచి ఇదే భావాలను తిరిగి పొందుతారు అనడంలో సందేహం లేదు.
ఇక ఆడంబరం లేని పూజలు, గుప్తదానాలు, మనోధైర్యం ఈ రాశి వారికి మేలు చేస్తాయి. తూర్పు, ఉత్తర సింహద్వారాలు కలిసొస్తాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆరాధన, లక్ష్మీ పూజల వలన సమస్యలను అధిగమిస్తారు. గురువారం చేసే విష్ణు పూజలు ఎప్పుడూ మేలు చేస్తాయి. గురువారాల్లో ఆలయంలో పసుపు రంగు పప్పులు, అరటి పండ్లు, మిఠాయిలను భక్తులకు పంచిపెట్టాలి. గురువారం ఉపవాసం పాటించడానికి కూడా ప్రయత్నించాలి. మంగళ శనివారాలు, పౌర్ణమి రోజుల్లో హనుమంతునికి చమేలి లేదా జాస్మిన్ ఆయిల్ మరియు సింధూరాన్ని సమర్పించండి. ఎరుపు రంగు రుమాలు ఉపయోగించండి, ఎందుకంటే ఇది మీకు అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. ఆలయంలో పూజారులు, పెద్దలు, మీ తల్లిదండ్రులు, ఆధ్యాత్మిక వ్యక్తుల పాదాలను తాకి వారి నుంచి ఆశీర్వచనాలు తీసుకోండి. అదేవిధంగా పూజారులు, ఇంకా పెద్దలు, మీ తల్లిదండ్రులు, ఆధ్యాత్మిక వ్యక్తులకు మీకు తోచిన విధంగా సేవ చేయండి. మీరు ప్రతి నెల సుందరాకాండ పారాయణం చేస్తే మీ జీవితంలో మంచి ఆరోగ్యం, శ్రేయస్సు లభిస్తుంది. శనివారాల్లో ఆలయాల్లో పురోహితులకు బెల్లం, నల్ల నువ్వులు దానం చేయండి. మీ కుడి చేతికి వెండి రిస్ట్ బ్యాండ్ గాని బ్రేస్లెట్ గాని ధరించండి. మీ కుడి చేతిలో ఉన్న ఎటువంటి డిజైన్ లేకుండా సాదాగా ఉన్నటువంటిది బాగా మెరుస్తూ శుభ్రంగా ఉన్న వెండి బ్రేస్లెట్ ధరించడం ద్వారా మీకు నిరంతరం సానుకూల ప్రకంపనలు ఆకర్షించి అన్ని విషయాల్లో మీకు విజయావకాశాలను మెరుగుపరుచుకోవచ్చు. మీరు ఎవరి నుంచి బదులుగా ఉచితంగా ఏ వస్తువు స్వీకరించొద్దు. ఎంత చిన్నదైనా సరే ఏదో ఒకటి మీరు తీసుకున్న దానికి బదులుగా ఇవ్వడానికి ప్రయత్నించండి. ఈ విధంగా ఏదో ఒకటి బదులుగా ఇవ్వడాన్ని మీ జీవితానికి సంబంధించిన శాశ్వతమైన అలవాటుగా చేసుకోండి. మీ ఇంట్లో లేదా మీ కుటుంబానికి చెందిన భూములలో ఎప్పుడూ కూడా స్వయంగా మీ చేతితో నిమ్మ చెట్టును నాటవద్దు. మేషరాశికి చెందిన వారు ఎరుపు, గోధుమ లేదా తెలుపు రంగులు అదృష్ట రంగులుగా పరిగణిస్తారు. ఈ రంగులతో ఉన్న దుస్తులు ధరించినట్లయితే వీరికి మానసిక ప్రశాంతత చేకూరుతుంది. ఎరుపు రంగు రుమాలను చేతిలో ఉంచుకోవడం వీరికి ఎంతైనా మంచిదనే విషయాన్ని జ్ఞాపకం పెట్టుకోండి. ఇక ఈ మేషరాశికి చెందిన వారిపై మంగళగ్రహ ప్రభావం అధికంగా ఉంటుంది కాబట్టి వీరికి కలిసొచ్చే రోజు మంగళవారం. దీంతో పాటు గురువారం, ఆదివారం కూడా కలిసొస్తాయి. మేషరాశి వారి అదృష్ట సంఖ్యలు తొమ్మిది మరియు ఒకటి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.